స్నానం చేసిన వెంటనే నీరసంగా అనిపిస్తుందా? ఇది దేనికి సంకేతమో తెలుసుకుందాం. సాధారణంగా కొన్ని ముందస్తు అనారోగ్య సంకేతాలను మన శరీరం ఎల్లప్పుడూ మనల్ని అలర్ట్ చేస్తూ ఉంటుంది. వాటిని అర్థం చేసుకుని సకాలంలో స్పందిస్తే పెద్ద ప్రమాదాల నుంచి బయటపడొచ్చు. కానీ మనం ఆ సంకేతాలను ఎంత బాగా అర్థం చేసుకున్నామో లేదా వాటికి ఎలాంటి పరిష్కారాలను కనుగొంటామో అనేది కూడా చాలా ముఖ్యం. కాబట్టి శరీరం మనకు ఇచ్చే కొన్ని సంకేతాలను ఎట్టి పరిస్థితుల్లోనూ విస్మరించకూడదు. ముఖ్యంగా స్నానం చేసిన తర్వాత కొందరికి అలసటగా అనిపిస్తుంది. ఇది కూడా అనారోగ్యానికి సంబంధించి శరీరం ఇచ్చే సంకేతాలలో ఒకటి. చాలా మందికి ఈ రకమైన సమస్య ఉండవచ్చు. మరి స్నానం చేసిన తర్వాత అలసిపోయినట్లు అనిపిస్తే దానికి కారణం ఏమిటి? శరీర రోగ నిరూపణ ఎలా ఉంటుంది? ఇది జరగకుండా నిరోధించడానికి ఏమి చేయాలో ఇక్కడ తెలుసుకుందాం. కొంతమంది అలసిపోయినప్పుడు స్నానం చేస్తారు. దీనివల్ల శరీరానికి కొత్త ఉత్సాహం వస్తుంది. కానీ కొంతమందికి స్నానం చేసిన తర్వాత అలసిపోయినట్లు అనిపిస్తుంది. కాబట్టి ఇలా జరగడానికి కారణం జరగడం సాధారణం కాదు. దీనికి ఓ ప్రత్యేక కారణం ఉంది. ఇది కూడా శరీరం మీకు ఇస్తున్న ఓ హెచ్చరిక. కానీ ఇలా పదే పదే జరిగితే భయపడాల్సిన అవసరం లేదు. బదులుగా కొన్ని సాధారణ పద్ధతులను అవలంబించడం ద్వారా ఈ రకమైన సమస్యను నివారించవచ్చని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అలసటను నివారించడానికి ఏం చేయాలి? చాలా మందికి స్నానం చేసిన వెంటనే అలసిపోయినట్లు నీరసించిపోతుంటారు. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. కాబట్టి ఈ సమస్య మీకు ఉంటే స్నానం చేసే ముందు ఒక గ్లాసు నీరు త్రాగడం అలవాటు చేసుకోవాలి. ఇది రక్తపోటును సాధారణంగా ఉంచడానికి సహాయపడుతుంది. అలాగే చాలా వేడి లేదా చాలా చల్లటి నీటిలో స్నానం చేయకూడదు. ఇలా చేయడం వల్ల కూడా స్నానం చేసిన తర్వాత అలసటను నివారించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.